హలో అండి, అందరికీ హాయ్. నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో నేను చేసుకున్న వర్క్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము ఈరోజు. మార్నింగ్ ఎన్ని వర్క్స్ ఉంటాయో మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా సేమ్ వర్క్స్ అన్నీ ఉంటాయి. చాలా బిజీగా ఉంటాము ఈవినింగ్ టైంలో. ఇంకా స్కూల్ నుండి వచ్చాక వాళ్ళకి చదివించాలి, దానికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇక్కడ కిచెన్ మొత్తం క్లీన్గా పెట్టేసుకుంటున్నాను. గిన్నెలను అయితే నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. ఈవినింగ్ తినడానికైతే ఈరోజు సర్వపిండి పెట్టేద్దామనేసి ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ రెసిపీని డీటెయిల్గా ఏం చూపించట్లేదు, ఆల్రెడీ ఒక వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. ఫస్ట్ అయితే పాలు వేడి చేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఇంట్లో హౌస్ వైఫ్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. సర్వపిండి అయితే కొంచెం పచ్చికారము ఇంకా కారం వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే పచ్చిమిర్చి తీసేసుకుంటున్నాను. మనము మొత్తం పచ్చిమిర్చి వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నాకెందుకో కొంచెం కారం వేయాలనిపిస్తుంది, అందుకే నేను కొంచెం కారం కొంచెం పచ్చిమిర్చిని వేసేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని నానబెట్టేసుకున్నాను. ముందుగానే కొంచెం శనగపప్పు కొద్దిగా పెసరపప్పు వేసేసుకుంటే బాగుంటుందనేసి ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్ని కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ని కట్ చేసి వేయడం కంటే కొంచెం మిక్సీలో వేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొద్దిగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. సన్నంగా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు పంటికి తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. వీటినైతే కట్ చేసుకొని వాష్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. ఈరోజైతే హౌస్ వైఫ్స్ గురించి మాట్లాడుకుందాము అనేసి అన్నాను కదా. ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా ఉండదు కదా. ఆడవాళ్ళు ఇంట్లో సేవింగ్స్ అంటే ప్రతి హౌస్ వైఫ్ తన కుటుంబానికి భవిష్యత్తు కోసము చిన్న చిన్నగా సేవింగ్స్ని అయితే మొదలు పెట్టాలి. అప్పుడే మన దగ్గర కూడా కొంచెం అయితే అమౌంట్ ఉంటుంది. మన దగ్గర కొంచెం అమౌంట్ ఉంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. నేను కూడా ఒకప్పుడు అసలు సేవింగ్ చేయకపోయేదాన్ని. నా దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉంటే అది ఎలా ఖర్చు చేయాలని ఆలోచించేదాన్ని, కానీ దాన్ని ఎలా సేవ్ చేయాలనేది ఆలోచించకపోయేది. అసలు నా దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ఉండకపోయేది. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం సేవింగ్ చేసేసుకొని అయితే కొంచెం అమౌంట్ అయితే నా దగ్గర పెట్టేసుకున్నాను. ఇప్పుడు నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది, నా దగ్గర కూడా money ఉంటాయి అని. సో ప్రతి ఒక్కరూ మా దగ్గర డబ్బులు లేవు, ఏ విధంగా సేవింగ్ చేయాలని ఆలోచించడం కంటే ఇంట్లో చిన్న చిన్న ఖర్చుల్ని తగ్గించుకొని ఆ అమౌంట్ని తీసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా సేవ్ చేయడం వల్ల మీకు కూడా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇక్కడైతే సర్వపిండి కోసము బియ్యపిండిని జల్లించుకొని పెట్టేసుకున్నాను. ఇందులో నానబెట్టిన పప్పులు, కరివేపాకు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం నువ్వుల్ని వేసేసుకొని ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారాన్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే మిక్సీలో కొంచెం ఆనియన్స్, ఇంకా ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చిని కలిపి మిక్సీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మనము సేవింగ్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇదైతే నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్, కొద్దిగా వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే అది కుక్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ పనులని కూడా చేసేసుకుంటాను. ఇంట్లో గ్రాసరీస్ ఎలా మెయింటైన్ చేయాలో ఆడవాళ్ళకే తెలుస్తుంది. సో మనం వాటిని చాలా జాగ్రత్తగా ఏది వేస్ట్ కాకుండా వాడుకోవడం వల్ల చాలా వరకైతే మనీని వేస్ట్ చేయకుండా ఉంటాము. దానివల్ల కొంచెమైనా ఖర్చు తగ్గుతుంది. ఆ మనీని తీసేసుకొని మీరు పక్కన పెట్టేసుకోండి. చాలామంది అయితే హౌస్ వైఫ్స్ దగ్గర వన్ రూపీ కూడా ఉండదు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఏదైనా ఫెస్టివల్కి సేవ్ చేసేసుకోవచ్చు. ఎలా అంటే అప్పుడు శారీ కొనుక్కోవాలని అనుకుంటాం కదా, ఆ మనీని శారీ కొనుక్కోకుండా దానిని తీసి పక్కన పెట్టేసుకోండి ఒక ఇయర్. ఆ ప్లేస్లో ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి మనము శారీని కట్టుకుంటే సరిపోతుందని నా ఫీలింగు. నేనైతే చాలాసార్లు అలానే చేసేసుకుంటాను. నాకు శారీకి ఇచ్చిన అమౌంట్ని అయితే తీసేసుకొని నేను ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతూ ఉంటాను. దానివల్ల మన దగ్గర కొంచెం అమౌంట్ అనేది కనిపిస్తుంది. అప్పుడు మీకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నేను ఇంట్లో నెయ్యి చేసుకోవడం వల్ల ఇంట్లోకి సరిపోయేంత ఉంచేసుకొని మిగతాదైతే బయట సేల్ చేసేసాను. దానివల్ల వచ్చిన అమౌంట్ అయితే నేనే తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. సో దానివల్ల కూడా నా దగ్గర ఎంతో కొంత money అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇంట్లో కావలసినంత ఉంచుకున్న తర్వాతనే నేనైతే బయట సేల్ చేసేసుకుంటాను. ఇంకా నెయ్యి కూడా చాలా ప్యూర్గా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈజీగా తీసేసుకుంటారు. సో ఆ మనీని అయితే నేను అట్లనే పెట్టేసుకుంటాను, ఖర్చు చేయకుండా. దానివల్ల కూడా నాకు కొంచెం కొంచెం అమౌంట్ అనేది పెరుగుతుంది.
ఇంట్లో నెయ్యి చేసేటప్పుడు మనము డైరెక్ట్ పాల మీద మీగడ వేసేసుకొని మిక్సీ పట్టకుండా కొంచెం అంటే తోడు వేసేసుకొని అదే అట్లో కొన్ని పాలు వేసేసుకొని తోడు వేసేసుకుంటే మనకు నెయ్యి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. అందుకే మనము చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఎవరైనా తీసేసుకుంటారు ఈజీగా. ఇక్కడైతే నేను రేపు మార్నింగ్ కట్ చేయడానికి లేట్ అవుతుందనేసి కాకరకాయలనైతే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. కాకరకాయలు ఇలా కట్ చేసుకొని మంచిగా ఉప్పుతోని గట్టిగా ఇలా చేసేసుకున్న తర్వాత వాటర్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా ఇంకా చేదు కాస్త పోతుంది. అలా కర్రీ కూడా టేస్ట్ వచ్చేస్తుంది. మనము టైంను కూడా మేనేజ్ చేసేసుకోవాలి. ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే అన్నీ చూసేసుకుంటేనే మనము హ్యాపీగా ఉండగలుగుతాము. సో ఇక్కడైతే నెయ్యిని కాచుకొని పెట్టేసుకున్నాను. దీనినైతే ఒక డబ్బాలో వేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ముందు రోజు నైటే కొన్ని వర్క్స్ చేసుకోవడం వల్ల మార్నింగ్ లేవగానే ప్రశాంతంగా పనుల్ని చేసేసుకోవచ్చు. లేకపోతే మనకి స్కూల్కి వెళ్ళే టైంలో చాలా హడావిడిగా అవుతుంది. కాబట్టి మనము ముందు రోజు కొన్ని పనులు చేసేసుకొని పెట్టేసుకుంటే మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా హడావిడి లేకుండా అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోతుంటాయి. మనము ఇంట్లోకి వచ్చిన చేంజెస్ అంతా ఒక బాక్స్లో వేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మనకి ఏదైనా బాక్స్ ఉంటే తీసేసుకోండి. ఆ డబ్బుల్ని చూస్తున్నప్పుడల్లా మీకు అందులో ఇంకొక రూపాయి వేయాలనే ఆలోచన వస్తుంది. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ కూడా వచ్చేస్తుంది సేవింగ్ చేయాలనేసి. చూడండి, నేనైతే ఇవన్నీ కొంచెం కొంచెం కాయిన్స్ ఉంటాయి కదా వెజిటేబుల్స్కి వెళ్ళేటప్పుడు అవి కలెక్ట్ చేసిన కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అట్లా నుండి సేవ్ చేసుకున్నవే. సో వీటినైతే ఈ విధంగా ఒక బాక్స్లో వేసేసుకొని పెట్టేసుకున్నాను. మీ దగ్గర కొంచెం అమౌంట్ అయితే అయినాక అలానే బాక్స్లో పెట్టకుండా అకౌంట్లో వేసుకొని పెట్టేసుకోండి. దానివల్ల మనము ఖర్చు చేయకుండా ఉంటాము. ఎందుకులే తీయడం అందులో నుండి అని అనిపిస్తుంది. సో దానివల్ల మనకి money అనేది మంచిగా సేవ్ చేసేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా ఈ రోజు నుండి సేవింగ్ స్టార్ట్ చేస్తారా లేదో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నాకైతే సబ్స్క్రైబర్స్ చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే సపోర్టే నాకు సబ్స్క్రైబర్స్ రావడం. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందనేసి నాకు అనిపిస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.